అభయం ప్రజల కోసం AP news కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతినగరం కాపుల రామాలయంలో ఆదివారం అన్న సమారాధన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో మహిళలు, భక్తులు తరలివచ్చారు. ప్రతి సంవత్సరం ప్రజల సహకారంతో మాజీ మంత్రి వర్యులు ముద్రగడ పద్మనాభం ఆధారాభిమానాలతో అన్న సమారాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని కమిటీ సభ్యులు తెలిపారు.
కిర్లంపూడి మండలం జగపతినగరం కాపుల రామాలయం దగ్గర గౌరవనీయులు శ్రీ ముద్రగడ పద్మనాభం గారి సహాయ సహకారాలతో, అలాగే కాపు ఈ కళ్యాణ మండపం పెద్దల సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరం కార్తీక మాసాల్లో మొదటి రోజు సప్తాహం చేయడం జరుగుతూ ఉంది. తర్వాత రోజు మహా అన్నదాన కార్యక్రమం పెట్టడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా కిర్లంపూడి, చెల్లంగి, జగపతినగరం ప్రజలందరూ కూడా ఈ మహా అన్నదాన కార్యక్రమం పాల్గొని ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా జగపతినగరం కాపు సంఘ పెద్దలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుకుంటా ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఈ భక్తులకి 10,000 మందికి మహా అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం పెట్టడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా పాల్గొని ఈ ప్రసాదాన్ని స్వీకరించకుండా కోరుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మన జగపతి నగరంలో గ్రామంలో వెలిసిన శ్రీ కాపుల రామాలయం వద్ద నిన్న ఏకాదశి కాబట్టి ఏకాహ కార్యక్రమం నిర్వహించి ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం ప్రతి సంవత్సరం జరుగుతుంది. కార్తీక మాసంలో వేల మంది భక్తులు వచ్చి ఇక్కడ అన్నదానం స్వీకరిస్తారు. అదేవిధంగా ఈ అన్నదాన కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా దాతలు సహాయ సహకారాలతో, కమిటీ వారి సహాయ సహకారాలతో ఈ అన్నదాన కార్యక్రమం వస్తుంది. ముందుగా గౌరవనీయులు మన ముద్రగడ పద్మనాభం గారు ఆధ్వర్యంలో నిర్మించిన ఈ రామాలయం దినదిన అభివృద్ధి చెందుతుంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మా కమిటీ వారు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారని, అదేవిధంగా నాయకులకు, కార్యకర్తలకు, భక్తులకు అందరికీ మా మనవి. ఈరోజు అన్నదానానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి మా స్వాగత సమాధానం తెలియజేస్తున్నాం.
మన కార్తీక మాసం సందర్భంగా ప్రతి ఒక్క సంవత్సరం మన కాపుల రామాలయం దగ్గర మన కమిటీ వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క 2 రోజులు కూడా ప్రతి ఒక్కరూ కష్టపడి ఎంతో ఈ యొక్క అన్నదానం కార్యక్రమం గురించి ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. అలాగే మన కమిటీ వారు కాకుండా ఈ గ్రామస్తులు కూడా మన యొక్క రామాలయానికి ప్రతి ఒక్కరూ సహకరిస్తూ ఉన్నారు. అలాగే మన యొక్క గౌరవనీయులైన ముద్రగడ పద్మనాభం గారు కూడా మన ప్రతి రామాలయం కూడా సపోర్ట్గా ఉండి చాలా ముఖ్యంగా అన్నిటికీ సహకరిస్తున్నందుకు ఈ యొక్క అన్నదానమైన ఏ కార్యక్రమం అయినా సరే ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. జై శ్రీరామ్.